చంద్రయ్య గారి మరణం, జల్లయ్య గారి మరణం, జల్లయ్య గారి హత్య మరణం కాదు, ఈ రెండు హత్యలు. నిన్న జరిగింది దుర్గారావు చేపలు పట్టుకొని చేపలు పట్టుకొని బతికే వ్యక్తి అక్రమ మద్యం తరలిస్తున్నాడని చెప్పేసి అక్రమ కేసులు పెట్టి అతని కుటుంబాన్ని వేధింపులకు గురి చేస్తే చివరికి అతను ఆత్మహత్య చేసుకుంటే అతని భార్యాభర్తల మధ్య గొడవలతో చనిపోయాడని చెప్పేసి ఎంతో విడ్డూరమైన స్టేట్మెంట్ పోలీస్ అధికారులు ఇచ్చారు. ఇంకా పోలీస్ అధికారులు ఇంకొక మాట అనలేదు, వాళ్ళకి మాత్రం కృతజ్ఞతలు చేస్తున్నా. మహానుభావులు ఏ అక్రమ సంబంధమో అంటగట్టి చచ్చిపోయాడని అనలేదు. ఎంత నీచమైన స్థాయికి దిగజారుతున్నారంటే ముగ్గురు బిడ్డలు, చిన్న బిడ్డలు చూస్తే గుండె తరిగిపోయింది. అసలు వేధించడం ద్వారా ఈ పోలీసు వ్యవస్థ ఏం సాధిస్తుందో అర్థం కావట్లే. వీళ్ళ కుటుంబాలు లేవా? వీళ్ళకి భార్యా బిడ్డలు లేవా? మీరు దేవుని నమ్మరా? మీరు చర్చికి వెళ్తారు, గుడికి వెళ్తారు, మస్జిద్కి వెళ్తారు కదా. దేవుడు ఇదే చెప్పాడా? చివరికి ప్రజలని హింసించి ఆనందం పొందుతూ డబ్బులు వసూలు చేస్తారు. ఎందుకంటే అమ్మ ఫలానా ఎస్ఐ స్ట్రిక్ట్, స్ట్రిక్ట్ అంటే బాగా కొడతాడని, బాగా కొడితే బాగా డబ్బులు ఇస్తారు. ఇది ఇక్కడ పరిస్థితి. నేను మీకు ఇక్కడ పోస్టింగ్ ఇస్తున్నాను, మీరు ప్రజల్ని భయపెట్టండి, ప్రజల్ని దోచుకోండి, నాకు ఎన్నికల్లో అడ్డగోలుగా పనిచేయండి. ఇది శాసనసభ్యుడిది. అడ్డగోలుగా ఈ నియోజకవర్గాన్ని దోచుకున్నాడు. నాలుగు సార్లు ఈ శాసనసభ్యుని గెలిపిస్తే ఈరోజు మేము గ్రామ గ్రామాల్లో తిరుగుతూ ఉంటే వాడుకోవడానికి నీళ్లు, ఊర్లో వాడుకోవడానికి కూడా నీళ్ళు ఇవ్వలేని దుస్థితి ఈ నియోజకవర్గంలో ఉంది. ఇదేనా అభివృద్ధి అని అడుగుతా ఉన్నా. నీళ్ల వ్యాపారం, గ్రామాల్లో బోర్లు వేయటం, ఇంటికి ఐదు వందలు ఆరు వందలు ఏడు వందలు వసూలు చేసుకుని వాళ్ళ పార్టీ కార్యకర్తలు జేబులు నింపుకునే కార్యక్రమం. ఒక దోపిడీ కాదు, లిక్కర్ దగ్గర నుంచి శాండ్, ల్యాండ్, ఆ గ్రానైట్ లారీలు, రైతు పాసు పుస్తకాలు, చిన్నపిల్లలు తినే చిక్కీలు, కోడిగుడ్లు, పాల ప్యాకెట్లు అన్నీ మాయం. ఈ రాష్ట్రంలో అవినీతికి ఒక పెద్ద మోడల్ ఈ మాచర్ల నియోజకవర్గం. ఇక్కడ లేని అవినీతి రాష్ట్రంలో ఎక్కడా లేదు. ఇక్కడ అన్ని రంగాల్లో అవినీతి ఉంది. బీసీలో పాప రామకృష్ణారెడ్డి గారు మనకి రూపాయి ఖర్చు లేకుండా అదిరిచ్చో బెదిరిచ్చో సర్పంచం చేశాడు. వాళ్ళ దగ్గర వసూలు చేశాడు, నీకు పదవి ఇచ్చినందుకు ఇంత అని. అంతటితో ఆగలేదు, పంచాయతీ నిధులన్నీ వాళ్ళ చేత డ్రా చేయించి ఆయన గొప్ప చెప్పారు. రేపు వీళ్ళ పరిస్థితి ఏమవుద్దో అర్థం కావట్లే పాపం. వైసీపీలో ఉన్న బలహీన వర్గ నాయకులందరికీ చెప్తా ఉన్నాను, ఈ రోజు మీరు డ్రా చేసి ఎమ్మెల్యే గారిని సంతోష పెట్టడానికి డబ్బులు ఇచ్చారు, రేపు బాధ్యత మీదే కదా. పనులు చేయకుండా డ్రా చేశారు, రేపు ఎంక్వైరీ ఎదుర్కొనేది మీరే కదా. ఆ రోజు మీ ఎమ్మెల్యే మీకు అండగా ఏముంటాడు? చట్టం తన పని అది చేసుకుంటూ పోతుంది. ఈ రోజు ఇంకో కార్యక్రమం మొదలుపెట్టాడు. ఇవాళేం కాదు, ఈ మూడు సంవత్సరాలు రెండు సంవత్సరాలు నేను వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నా. మసమ్మ దగ్గర ఆటలు పోతాం, ప్రమాణాలు చేయండి. ఎందుకు? వీళ్ళల్లో తొంభై ఐదు శాతం బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలే. నమ్మకం లేదు ఆయన పార్టీ కార్యకర్తల మీద ఆయనకి. నేను గర్వంగా చెప్తా, మా పార్టీ కోసం మా కార్యకర్తలు దేనికైనా సిద్ధంగా ముందుకు పోతారు. మీకు నమ్మకం లేక బలవంతంగా వాడిని తీసుకొని వెళ్ళి మసమ్మ దగ్గర ప్రమాణం చేయి, మధ్యమడుగులో ప్రమాణం చేయి. ఎందుకు చేయాలి ప్రమాణం? మీకు ఆత్మగౌరవం లేదా? ఆత్మాభిమానం లేదా? మీ మీద నమ్మకం లేనివాడితో మీకెందుకు? ఎంత దురదృష్టమైన పరిస్థితుల్లో ఈ నియోజకవర్గ ప్రజలే కాదు, పాపం వైసీపీ నాయకులే చూస్తే కూడా నాకు అప్పుడప్పుడు జాలేస్తుంది. చాలా మంది వైసీపీ నాయకులు అంటుంటారు, అన్నా నువ్వు వచ్చినాక మమ్మల్ని కాస్త మనిషిలా చూస్తున్నాడని, మా గౌరవాన్ని కాపాడావన్న thanks అంటారు వాళ్ళే వైసీపీ వాళ్ళు. పాపం అంటే వాళ్ళకు కూడా అర్థమైంది, బ్రహ్మారెడ్డి అనే వ్యక్తి రాకపోతే మన పరిస్థితి ఎలా ఉందో వాళ్ళు చూశారు. వచ్చిన తర్వాత ఏం మార్పు వచ్చిందో మమ్మల్ని చిన్న కన్నా బుజ్జి అని చెప్పి మాట్లాడుతున్నాడన్నా అని చెప్పేసి వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు. అయితే పాపం వాళ్ళకి తెలియంది ఏంటంటే, అడ్డం పెట్టి జలసరి ఒక వ్యక్తి పేరు మీద బోర్లు వేపిస్తాడు, అందులో దోపిడీ జరుగుద్ది. రేపు దోపిడీ సొమ్ము మొత్తమేమో ఆ పిన్నెల్లి బ్రదర్స్ పోద్ది, ఇందులో ఉన్న అక్రమాలన్నీ కూడా మూటగట్టి ఇతని మెడకు చుడతాడు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇప్పటికే సమయం మించిపోయి వాళ్ళు చెప్పినట్టు ఆడి మీరు చాలా తప్పులు చేశారు. ఈ తప్పులకి మరి క్షమించటం అనేది బ్రహ్మారెడ్డి కాదు, చట్టం అనేది ఒకటి ఉంది. చట్టం తన పని తాను చేసినప్పుడు మీ పరిస్థితి ఏమవుతుందో కూడా మీరు ఊహించుకోవాలి. అన్నాడని కొడితే రేపు అధికారం మారిన తర్వాత ఏం జరుగుద్ది మీకు తెలుసు. కాబట్టి ఈ నియోజకవర్గంలో ప్రతి ఎన్నికల్లో భయంతో, దొంగ ఓట్లతోటి, అరాచక శక్తులతోటి అధికారం కొమ్మక్కు చేసుకొని అధికారంలోకి వస్తున్న ఈ శాసనసభ్యుడికి బుద్ధి చెప్పే రోజు దగ్గరలోనే ఉంది. ఈరోజు రాష్ట్రంలో కులాల కులాల వారీగా, మతాల వారీగా, ప్రాంతాల వారీగా ఈ రాష్ట్రాన్ని విభజించి పాలించిన ఈ జగన్మోహన్ రెడ్డికి సామాజిక బస్సు యాత్ర అంటూ ఒక యాత్ర పెట్టాడు. పేదవాడికి పెత్తందారులకి యుద్ధం అంటాడు. ఈ మాచర్ల నియోజకవర్గంలో ఎవరి మధ్య యుద్ధం జరుగుతుందో మీ అందరూ చెప్పాలి. పేదవాళ్ళకి ఈ పిన్నెల్లికి మధ్య యుద్ధం జరుగుతూ ఉంది. పేదవాడిని దోచుకున్న ఈ పిన్నెల్లి సోదరులు డైరెక్ట్గా యాభై అరవై రూపాయల మద్యాన్ని తీసుకొని వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు, మూడు వందల రూపాయలు, కరోనా టైంలో అయితే చీప్ క్వార్టర్ ఐదు ఆరు వందల రూపాయలు. పేదవాళ్ళ రక్తాన్ని, పేదవాళ్ళ బలహీనతని జలగల్లగా పీల్చుతూ వేల కోట్లు గడించిన ఈ శాసనసభ్యుడు అతని తమ్ముడికి బుద్ధి చెప్పే రోజు పేదవాడి ఆవేశం, పేదవాడి ఆగ్రహం, పేదవాడి శక్తిని కూడా చూసే రోజు దగ్గరలో ఉందని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను. మాట్లాడితే పోలీస్ స్టేషన్లో పడేస్తారు, కొడతారు, డబ్బులు వసూలు చేస్తారు, మళ్ళీ కేసు నమోదు చేస్తారు. ఇది నిత్యకృత్యం అయిపోయింది. ఈ నియోజకవర్గంలో ప్రజలు బానిసల్లాగా బతకాల్సిన పరిస్థితి వచ్చింది. ఒక టీ స్టాల్ దగ్గర పేపర్ చూస్తూ సరదాగా రాజకీయం గురించి మాట్లాడటానికి కూడా అవకాశం లేదు, విశ్లేషించడానికి అవకాశం లేదు. ఎవరన్నా వాళ్ళ బిడ్డల కోసం ఇన్కమ్ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలంటే వాళ్ళ అనుమతి కావాలి. పాస్బుక్ కావాలంటే ఎకరానికి పది నుంచి పదిహేను వేల రూపాయలు ఇవ్వాలి. ఇది యువజన శ్రామిక రైతు పార్టీ. ఈ యువజన శ్రామిక రైతు పార్టీ అనేది ఒక్కటే ఛాలెంజ్ చేస్తున్నాను సభాముఖంగా.
ఇంతమంది బీసీ నాయకులు వివిధ హోదాల్లో కూర్చొని మాట్లాడుతున్నామంటే మనకి ఈ అవకాశాన్ని కల్పించినటువంటి విశ్వవిఖ్యాత నట సార్వభౌమ అన్న నందమూరి తారక రామారావు గారు పెట్టిన మనకి అవకాశం ఇచ్చాడు. మరి ఈరోజు ఆయన అధికారంలో ఉన్నప్పుడు మరి బీసీలని ఎంతో గౌరవించి సామాజికంగా, ఆర్థికంగా అన్ని విధాలు కూడా మనకు ఆదుకొని మరి ఆ రోజుల్లో కిలో బియ్యం రెండు రూపాయలు కూడా ఇవ్వటం జరిగిన మన నాయకుడు అన్న నందమూరి తారక రామారావు గారు. అదే విధంగా ఆయన పాటలో మరి నడుస్తూ మరి ఈ రోజు జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ రోజు మన రాష్ట్రానికి రాష్ట్ర అధ్యక్షులుగా ఒక బీసీ నాయకుడు అచ్చెన్నాయుడు గారిని నిర్ణయించడం జరిగింది. ఒక బీసీ అధ్యక్షులుగా, రాష్ట్ర అధ్యక్షులుగా మన కొల్లు రవీంద్ర గారు, ఆయన ఒక సామాజిక వర్గ బీసీ నాయకుడిగా ఆయన చేయటం జరిగింది. మనం ఈ బీసీ నాయకులందరి మీద కూడా ఎన్నో దాడులు, ప్రశ్నిస్తే కేసులు, ప్రెస్ మీట్ ప్రెస్ మీట్లు పెడితే నైట్లు నైట్లు వచ్చి తీసుకొని పోవటం. అయినా కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు, మన బీసీ నాయకులు కానీ ఎవరు కూడా భయపడకుండా, వాళ్ళు పెట్టే కేసులు లెక్క చేయకుండా మరి ఈరోజు ధైర్యంగా నించొని మరి ఈరోజు ఇంతమంది మనం ఇక్కడ ఈ జయహో బీసీ కార్యక్రమం నడుపుకుంటున్నాం అంటే మరి తెలుగుదేశం పార్టీ మనకి ఎంతో మన ధైర్యం, తెలుగుదేశం పార్టీ మన ధైర్యం కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరైనా బెదిరిస్తే బెదిరిపోతారు, కానీ ఎవడైనా బెదిరిస్తే మన వెనక పసుపు జెండా ఉంది, చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఈ నియోజకవర్గంలో చూస్తే జూలకంటి బ్రహ్మారెడ్డి గారు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా అండగా ఉన్నారని చెప్పి తెలియజేసుకుంటూ సమయం.
చేయకుండా పార్టీ నాయకత్వం భుజానికి ఎత్తుకున్న ధీరోదాత్తుడు జూలకంటి బ్రహ్మారెడ్డి గారు.
వేదిక మీద ఆసీనులైన తెలుగుదేశం పార్టీ బీసీసీఎల్ ఉపాధ్యక్షులు సోదరులు నల్లమేకల వెంకటేశ్వర గారు, ప్రధాన కార్యదర్శి మద్దిరాల గంగాధర్ గారు, శాలివాహన సాధికార దుర్గారావు గారు, అదేవిధంగా వేదిక మీద ఆసీనులైన